మా అందరికి అర్థం కాని భాష.
యాక్చువల్గా పైకి ఎక్కలేక కిందకి వెళ్ళిపోయింది అన్నారా?
వెళ్ళిందని.
ఎవరు లేరు.
ఏ ఊరు నుంచి వచ్చారమ్మా మీరు?
మాకు ఆయన నేను బాధపడిపోతా ఉన్నాం. ఒకరు వదిలి ఒకరు ఉండలేకుండా నాన్న. ఒకరు ఎవరు లేరు నాయన. మనశ్శాంతి కోసం వచ్చినామన్నా గుడికి, మనశ్శాంతి కోసం వచ్చినాము.
భద్రాచలం ఉదయం అదే 4:30 గంటల ప్రాంతంలో బ్రేక్ ఫెయిల్ కావడం ఏం తెలియదు మాకు.
ఆయన పాదాలు.
బస్సు ఈ విధంగా పల్టీలు కొట్టింది. 9 మంది చనిపోయారు. ఒక 10, 15, 20 మంది ఇంజూర్ అయినారు. ఒక 7-8 మంది సేఫ్ అయ్యారు.
మొత్తం ఎంతమంది ఉన్నారు?
మొత్తం 36 మంది.
ఇవన్నీ కూడా
మన బొలెరో.
అంబులెన్స్లో ఈ బ్యాగులన్నీ ఎక్కించారు.
రెడ్డి గారి భార్య.